కాంట్రాక్టులపై నిఘా, గత పనులపై ఆరా, పెండింగ్లో ఇన్ని బిల్లులా, ఇప్పట్లో చెల్లింపులు లేనట్టే. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన పలు పనులపై కాంగ్రెస్ సర్కార్ నిశితంగా తనిఖీలు చేయాలని భావిస్తుంది. సోషల్ ఆడిట్ తరహాలో అభివృద్ధి పనులు, వాటికి చెందిన డిపిఆర్లు, అంచనాలు, జరిగిన పనులు, చేసిన చెల్లింపులకు క్షుణ్ణంగా తనిఖీ చేయాలని నిర్ణయించింది. ఆ తర్వాతే పెండింగ్ బిల్లుల అంశం తేల్చాలని భావిస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు అన్నీ కలిపి మొత్తంగా నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట అరవై ఎనిమిది బిల్లులు ఖజానాలో పెండింగ్లో ఉండగా వీటికి నలభై వేల నూట యాభై నాలుగు కోట్లు చెల్లించాల్సి ఉంది. వీటన్నింటికి ఇప్పుడిప్పుడే చెల్లించేది లేదని తేలిపోయింది. పెండింగ్ బిల్లులకు మరింత జాప్యం. తాజా సర్కార్ నిర్ణయంతో ఈ బిల్లుకు ఇప్పటి వరకు బడ్జెట్ విడుదల చేస్తారా అనేది అనుమానమే అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. మరోవైపు తమకు బిల్లు చెల్లించకపోతే అసంపూర్తిగా ఉన్న పనులు అభివృద్ధి పనులను ఎలా పూర్తి చేయాలని కాంట్రాక్టర్లు అయితే ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల హామీలకు నిధులు ఎలా? ఎన్నికల సందర్భంగా వచ్చిన హామీలు, వివిధ పథకాలు, ఉద్యోగులకు సంబంధించిన అన్ని చెల్లింపుల వీలుగా నిధులు సమీకరణపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించింది. ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు సడలించి అదనంగా రుణాలు తీసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం పై ఈ త్రైమాసికంలో అనుమతిస్తే బిల్లుల చెల్లింపునకు నిధులు సమకూరుతాయని అధికారులు అయితే భావిస్తున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ telangana లో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కాంట్రాక్టులు చేసే వర్కులకు సంబంధించి బిల్లులు చెల్లించే పరిస్థితి అయితే లేదనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.